విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా రాజాం నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ తలై రాజేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే థాలే భద్రయ్య, జిల్లా ఉపాధ్యక్షులు అచ్చం నాయుడు, రాజాం టౌన్ కన్వీనర్ పాలవల శ్రీనివాసరావు, రాజాం మండల జడ్పీటీసీ బండి నరసింహులు, ఎంపీపీ ప్రతినిధి రాజగోపాల్ నాయుడు, రాజాం పట్టణం మరియు నాలుగు మండలాల వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాజాం నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త ధలై రాజేష్తో మా ఏపీ న్యూస్ ఫైవ్ ప్రతినిధి రవి ఫేస్ టు ఫేస్.
దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుక వేడుకలు రాష్ట్రంలో జరుగుతున్నవి. అలాగే మనతో డాక్టర్ తలై రాజేష్ గారు, రాజాం ఇన్ఛార్జ్ రాజేష్ గారు మనతో ఉన్నారు. వారిని తెలుసుకుందాం, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, జయంతి వేడుకలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఇంకా చెప్పాలని అంటే దేశవ్యాప్తంగా కూడా చెప్పుకోవచ్చు, దేశానికి ఎనలేని సేవ చేసిన మహా వ్యక్తి, మహామనిషి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి జన్మదినాన్ని అందరూ కూడాను చాలా సంతోషంగా ఈరోజు జరుపుకుంటున్నారు. దీన్ని పురస్కరించుకొని రాజాం నియోజకవర్గంలో అన్ని మండలాల నుండి, టౌన్ నుండి ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ భారీ స్థాయి ఎత్తులో రావడం జరిగింది. వీర మేమందరం కలిసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు అర్పించి ఈరోజు ఇక్కడ ఒక అనాథాస్ ఒక వృద్ధాశ్రమంకి వచ్చి ఇక్కడ వృద్ధులందరికీ కూడాను పువ్వులు పళ్ళు అందించే కార్యక్రమం చేపట్టాం. అలానే మరిన్ని సేవా కార్యక్రమాలని మేమందరం చేయనున్నాము. రాజశేఖర రెడ్డి గారు అంటే మన అందరికీ కూడాను గుర్తొచ్చేది ఒక చిరు దరహాసం, ఒక టీవీ, ఒక అద్భుతమైన ఒక గుణ గుణశీలిగా నేను అభివర్ణిస్తాను. ఆయన గురించి చెప్పాలంటేనే ఈరోజు రోమాలు నిక్కపరుచుకునే పరిస్థితి. మహా వ్యక్తి ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోవచ్చు, కానీ మనందరి గుండెల్లో కూడాను చిరస్మరణీయంగా ఈరోజు నిలిచిపోయిన వ్యక్తి, రాజకీయాలకు కొత్త అర్థం చెప్తున్న వ్యక్తిగా ఆయన ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారు. సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, రెండింటినీ రెండు కళ్ళుగా చూసి, అలానే వాటితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడాను ముందుండి తానే అన్నీ అయ్యుండి ముందుగా నడిపించి ఆనాడు రెండు వేల నాలుగులో అటు రాష్ట్రంలో అయితేనేమి కేంద్రంలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించారని చెప్పాలి. అలానే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం సుమారు వెయ్యి కోట్ల పైగా ఎవరైతే రైతులకు అన్యాయం జరిగిందో, విద్యుత్ ఛార్జీలు బకాయిలు వాళ్ళు చెల్లించలేకపోతున్నారో దాన్ని గమనించి మొట్టమొదటి సంతకం పెట్టిన వ్యక్తి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. వీటితో పాటు దానికన్నా ముందు పాదయాత్ర అని ఒక అనూహ్యమైన కార్యక్రమం చేపట్టింది మనందరికీ ఇప్పటికీ కూడా గుర్తున్న సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇవే కాకుండా పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ని తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు వారందరి విద్యకు, వారి అభ్యుదయానికి పాటుపడిన వ్యక్తి వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. ఇవే కాకుండా ఆయన ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి one zero four, one zero ఎయిట్ను తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది ప్రాణాలను కాపాడిన ప్రాణదాతగా నిలిచిపోయారు. వీటితో పాటుగా ప్రతి ఒక్కరికి రాజశేఖర్ రెడ్డి గారు అనగానే గుర్తొచ్చేది మరొక విషయం, ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తప్పని నేతగా ఆయన చరిత్రలోకి నిలిచిపోయారు. అవన్నిటిని కూడాను అందిపుచ్చుకొని, ఆ లక్షణాలన్నింటినీ కూడాను తనలో ఇమిడింపు చేసుకొని వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సుస్థిర పాలన అందించారు. ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే తొంభై తొమ్మిది శాతం పైగా హామీలు నెరవేర్చిన ఘనత డాక్టర్ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు జగన్మోహన్ రెడ్డిగా ఈ సందర్భంగా తెలియచేసుకుంటున్నాం. అయితే దురదృష్టవశాత్తు దానికన్నా ఎక్కువగా హామీల మీద మాట ఇచ్చి మాట తప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, అలానే సోషల్ మీడియా యాక్టివిస్టుల నుండి మన పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుల్ని, ఐఏఎస్, ఐపీఎస్ నాయకుల్ని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెడుతూ వారి మీద కేసులు పెట్టడం ఈరోజు గమనిస్తూనే ఉన్నాము. చరిత్రని అలానే ప్రకృతిని ఒకసారి మనం జ్ఞప్తికి తెచ్చుకుంటే చీకటి తర్వాత వెలుగు వస్తుంది, రాత్రి తర్వాత మరలా పగ పగలొస్తుంది. రానున్న రోజుల్లో ఈరోజు మన అధికారంలో లేకపోవచ్చు, రానున్న రోజుల్లో ఖచ్చితంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎలక్షన్లు ఎప్పుడైనా సరే ఈరోజు.